అందరికీ నమస్తే అండి, నేను Harinath Yadav. Welcome to our channel Andhra Vision. Jaganmohan Reddy garu ఇటీవల రైతుల గురించి ఒక ట్వీట్ చేశాడు, అరటిపళ్ళు చాలా తక్కువ రేటు ఉన్నాయనేసి. హలో ఇండియా ఒకసారి ఏపీ వైపు చూడండి అంటూ, అలాగే సేవ్ ఏపీ అంటూ కూడా ఒక హ్యాష్ ట్యాగ్ ఇచ్చాడు. ఆయన ఒకసారి ట్విట్టర్లో ఏమి ఇచ్చాడు ఒకసారి చూడండి. Hello India look towards Andhra Pradesh అని ఇచ్చాడు. టోటల్గా సేవ్ ఏపీ ఫార్మర్స్ అని హ్యాష్ ట్యాగ్ ఇచ్చాడు. దానికి తోడుగా ఈ క్లిప్స్ కూడా ఒకసారి పెట్టాడు, అరటి రైతుల పరిస్థితి ఇలాగుందనేసి. రాష్ట్రంలో అగ్గిపెట్టే బిస్కెట్ కన్నా కూడా రేటు తక్కువగా ఉంది, కేవలం యాభై పైసలే ఉందనేసి జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. అలాగే రైతులు పండించిన అరటిపళ్ళు రేటు రాష్ట్రం కనీసం మద్దతు ధర ఇవ్వకపోవడము, లేదంటే నష్టపరిహారము ఇవ్వకపోవడము చాలా బాధాకరమని రైతులు అనంతపురంలో నిన్న పెద్ద ఎత్తున ఒక నిర్వహించారు. అది ఒకసారి చూద్దామండి.
పెద్ద ఎత్తున సింగనమల నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మాజీ మంత్రి శైలజ రామారెడ్డి గారు అసలు ఈ ఆందోళన ఏంటనేది తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున రైతులతో వచ్చి మీరు ఇక్కడ ఆందోళన చేస్తున్నారు, మరి ఏంటి పరిస్థితి, రైతుల పరిస్థితి?
అరటికాయ అరటికాయ రెండు రూపాయలు కేజీ అమ్ముతాం మేము. ఎంత అసహ్యంగా ఉంది చెప్పుకోవడానికే రైతు జీవితం. బయట డెబ్బై రూపాయలు అమ్ముతారు అరటికాయలు, రైతు మాత్రం రెండు రూపాయలకి మూడు రూపాయలకి అమ్మాల. కొనుక్కోమంటే ప్రభుత్వం కొనుక్కొని కబుర్లు చెప్తారు, ఏడు వేలు కొంటాం పదివేలు కొంటామని. పదివేలు ఏడు వేలు కొనాల వాళ్ళు చెప్పిన మాట ప్రకారం. అట్లాగే ఈ రోజున నిజంగా గొర్రెలకు వదిలిపెట్టారు రైతులు, గొర్రెలు తింటున్నాయి అధికారుల్ని, మనుషులు తినే వాటిని. ఇది కరెక్ట్ కాదు. తక్షణం పదివేలతో అధికారులు కొనాల వాళ్ళు. అదే ధరల స్థిరీకరణ కింద మూడు వేల కోట్లు ఏర్పాటు చేయాలి. చంద్రబాబు నాయుడు రైతుల వ్యవసాయం దండగానే మైండ్ సెట్ మార్చుకోవాలి. అట్లాగే పదివేలతో కొనడమే కాదు, ఆ పంట అమ్మించే దళారుల కోసం వెయిట్ చేస్తారు. ప్రభుత్వం కొనుక్కొని ఉపయోగించడం డిమాండ్ చేస్తారు.
గతంలో రైతులకు సంబంధించినటువంటి ఏ విధంగా వాళ్ళకి లబ్ధి చేకూరుస్తాం అనేటువంటిది పెద్ద ఎత్తున ఇక్కడ ఒక చార్ట్ చేశారు. ఈ రోజు దానిపైన మీరు ఏమంటారు సార్?
వాళ్ళు జనం లేనప్పుడు చాట్లు వేసుకుంటారు. మొన్న కూడా చంద్రబాబు నాయుడు నలభై వేల కోట్లు పనిచేస్తారు. ముందు ఆదుకోరా నాయన, కష్టాలు ఉన్నాం దేవుడా ముఖ్యమంత్రి గారు అంటే నలభై వేల కోట్లతో మీకేమో చేస్తారు. ఇవన్నీ రాజశేఖర రెడ్డి గారి గురించి బాగా గుర్తుంది. ఆయన ఆయన మాట మాట్లాడు, చంద్రబాబు వ్యవసాయం దండగానే వాడు, నువ్వు నువ్వు మైండ్ సెట్ వ్యవసాయం దండగా అనేది రైతు అని చెప్పింది. సో టుడే we are requesting, మీరు డబ్బులు తీసుకుని డబ్బులు ఇవ్వండి కబుర్లు.
సార్, ఒకవైపు అనంతపురాన్ని ఫ్రూట్ బౌల్ ఆఫ్ ఇండియా చేస్తాను అనేటువంటి విధంగా చెప్తారు, మరోవైపు ఈ ఫ్రూట్ బౌల్ పరిస్థితి ఏంటి?
మేము ఫ్రూట్ బౌల్ చేసినాం, హార్టికల్చర్ అప్పు చేసినాం. ఇతను చివరికి రైతులు రోడ్డు మీద పడేస్తాం, ఆగిన కాయలు టన్నుల టన్నులు రోడ్డు మీద పడేస్తా అవి మా వాళ్ళు పీక్కొని తిన్నారు కానీ జనానికి అమ్ముకునే పరిస్థితి. కాబట్టి అతని దృష్టిలో ఫ్రూట్ బౌల్ అంటే అదానికి ఏమన్నా అంతర్గతమైన ఆలోచన ఉందేమో నాకు అనుమానం. కాబట్టి
సార్, ఈరోజు ఇంత దారుణమైనటువంటి పరిస్థితి రైతుకు ఎందుకు వచ్చిందంటారు సార్?
ప్రభుత్వం చెప్పాలా? దొంగ కాదు కదా ఇది. ప్రభుత్వం చెప్పాలా, తమ విధానం చెప్పాలా, తమ రేట్లు చెప్పాలా, ప్రభుత్వం కొనుగోలు చేయాలా, ధరల స్థిరీకరణ చేయాలా? ప్రభుత్వ విధానమే దీనికి కారణం తప్ప ఇంకోటి కాదు.
ఫైనల్ గా మీ డిమాండ్ ఏంటి?
చెప్పాం కదా, ప్రభుత్వం పదివేలు కొనాలా, నష్టపరిహారం ఎకరాకి యాభై వేలు ఇవ్వాలా, దాంతో పాటుగా ధరల స్థిరీకరణకు అన్ని పంటలకు మూడు వేల కోట్లు సబ్సిడీ కేటాయించాలి.
అదే విధంగా మొత్తం పైన అనంతపురం జిల్లాలో రోడ్ల
ఈ విధంగా అండి వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, రైతులు కావచ్చు, రైతులకు కనీస గిట్టుబాటు ధర కల్పించాలి, లేదంటే వారికి నష్టపరిహారం ఇవ్వాలనేసి పెద్ద ఎత్తున నిన్న collector office, Anantapuram collector office ముందర పెద్ద ఎత్తున రైతులు, వైఎస్ఆర్సీపీ నాయకులు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. ఈ విధంగా రైతులు ఎనలేని నష్ట, ఎక్కడా లేని ఈ విధంగా నష్టపోతున్నారనేసి, అలాగే అరటి పంటే కాకుండా టమోటా కావచ్చు, ఇంకా ఇతరత్ర పంటలు కావచ్చు, నష్టపరిహారం చెల్లించాలి పెద్ద ఎత్తున అనేసి నాయకులు తెలియజేసుకుంటున్నారు. ఇదే అరటి పళ్ళను మార్కెట్లో కిలో అరవై డెబ్బై రూపాయలు దళారులు అమ్ముతున్నారనేసి రైతులు ఆందోళన చేస్తున్నారు. కానీ రైతులకు మాత్రం కిలో యాభై పైసలు మాత్రమే లేదా ఒకటి రెండు రూపాయలు మాత్రమే మంచి కాయలు అంటే సైజును బట్టి అనేసి రైతులు చెబుతున్నారు. ఈ విధంగా చేస్తూ పోతే రైతులు ఎప్పుడు బాగుపడతారు, రైతులు ఏ విధంగా ఇది చేస్తారు అనేసి వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, రైతులు కావచ్చు అని అంటున్నారు. ఇంకోవైపు వైఎస్ఆర్సీపీ నాయకులు ఏమంటున్నారంటే తమ హయాంలో ఉన్నప్పుడు టన్నుకి ఇరవై ఐదు వేల రూపాయలు అరటి రైతులకు మేము చెల్లించేవారమని చెప్తున్నారు. అలాగే రాష్ట్రం నుంచి ఢిల్లీ వరకు ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి అక్కడికి ఎగుమతి చేయడానికి రైళ్లను ఏర్పాటు చేశామనేసి వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తున్నారు. అదేవిధంగా కోల్డ్ స్టోరేజ్లను, రైతు పండించిన పంటను చెడిపోకుండా కోల్డ్ స్టోరేజ్లో ఉంచడానికి కోల్డ్ స్టోరేజ్లు ఏర్పాటు చేశామనేసి కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు చెబుతున్నారు. విపత్తులు సంభవించినప్పుడు పంట బీమా కానీ ఇన్పుట్ సబ్సిడీ కానీ రాష్ట్రము ఇవ్వాలనేసి రైతులు ఒకవైపు కోరుకుంటుంటే, వైఎస్ఆర్సీపీ నాయకులు ఏమంటున్నారంటే ఇంతవరకు రైతుకు ఎటువంటి సబ్సిడీ కానీ ఎటువంటి పంటల బీమా కానీ ఇవ్వలేదనేసి వైఎస్ఆర్సీపీ నాయకులు చెబుతున్నారు. ఈ విధంగా రైతులు కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నాలు చేస్తున్నారు. కనీసం అరటి రైతులు కనీసం మద్దతు ధర ప్రకటించాలనేసి ఇటు నాయకులు అయితేనేమి ఇటు ఇటు రైతులు కనీసం మద్దతు ధర ప్రకటించాలని కోరుకుంటున్నారు. Thank you.